పులి.
ఎందుకు వస్తుంది నీకు పులి ఇక్కడికి?
ఇన్స్టాగ్రామ్ లో చూడడమే కానీ ఇప్పుడు రియల్ గా చూడలే, వస్తుందేమో చూద్దాం. ఇన్స్టాగ్రామ్ లో చూడడం తప్ప ఇప్పుడు రియల్ గా చూడలే.
ఏంది బిత్తరపోతున్నావు, వాయిస్ చల్లబడిందేమో.
ఆయన దగ్గరికి వచ్చినాక అట్లే ఉండాలి.
హలో,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
ఎట్లుంది బస్ ఎక్స్పీరియన్స్? ఎట్లుంది
బస్ ఎక్స్పీరియన్స్ మంచిగానే ఉంది, కాకపోతే ఇక్కడ ఏదో గడిబిడి జరుగుతుందని నాకు డౌట్.
నీకా?
నేను ఏం పలుకుతలేదు, మాట్లాడతలేదు. టర్నింగ్స్ అవి ఇవి చూడకూడదు, స్ట్రైట్ రోడ్డు చూడాలి.
ట్రైన్ మనం ఎప్పుడు వచ్చినా కార్లో వస్తుంటాము. First time train journey, bus journey సరిపోలేదు.
అంటే మీకు లేదు, AC సరిపోదు అనమాట, ఏసీ సెట్ అవ్వదు అనమాట.
అది ఓపెన్ మోసే పైనది సెట్ కావాలని అట్లే పెట్టుకోవడం.
ఓ మాకు తెలియదు.
మళ్ళీ ఏమన్నా అంటే హైదరాబాద్ పోరీలు ఏమీ తెలియదు. పులి ఏదో అన్నా ప్రేమలు ఏం లేదు. సో భయాలన్నీ పెట్టుకొని అయితే తిరుమలకి రాకండి ఫ్రెండ్స్. అందరినీ శ్రీవారు కాపాడతారు. సో ఎవరిని ఎక్కడ పెట్టాలా, ఎక్కడిని పంపాలా, ఎక్కడ ఉంచాలా అనేది అంతా పైవాడి నిర్ణయం అనమాట. సో మొక్కులు ఎక్కులు ఎవరైనా ఉన్నా ఏం ఒక్క 1% కూడా ఆలోచించద్దండి, వచ్చేసేయండి. ఈ కష్టాన్ని మన కష్టాన్ని అందరినీ తీర్చేవాడు మన పైవాడు శ్రీ తిరుమల ఏడుకొండలవాడు వెంకటరమణ మాత్రమే. నెక్స్ట్ మనకు తిరుమలకి వెళ్ళాక అక్కడ బ్లాగ్స్ అన్ని చూపిస్తాను నేను. వీడియోలో కంటిన్యూషన్ ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మనం మంచి వ్యూస్ గీస్ ఏమైనా ఉంటాయి కదా అన్ని సెట్ చేద్దాం, చూసుకుందాము.
అలా ముందు ఫస్ట్ 5,000 కట్టి
వ్యూస్ అయితే అసలు అదిరిపోయినాయి ఫ్రెండ్స్. కొండలు చూడండి, కొండలు, కోనలు, గుట్టలు. మన సిటీలో ఉండి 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 వచ్చినప్పుడు మనసు ఎంత ప్రశాంతత ఉంటుంది అంటే ప్రశాంతంగా ఉంటుంది. సో అక్క చూస్తా ఉంది, గమనిస్తా ఉంది మనల్ని. ఆమెకి వామిటింగ్ సెన్సేషన్ ఏముంది, సైలెంట్ అయిపోయింది. కవర్ కావాలా చెప్పు. అదనమాట. సో మన పక్క సీట్లు అయితే ఎవరు లేరు. ఇక ఉన్నా కూడా మనం పారగొట్టేస్తాం. పెద్ద బ్లాగ్ తీయాలి కదా, దానికోసం అంతే, ఇంతకు మించి ఏం లేదు. నేనైతే కొత్త యూట్యూబరే, కానీ నేనైతే ఏదైతే చూస్తానో అది మీకు కూడా చూపించాలనేది నా తాపత్రయం.
తిరుమలలో ఎలాంటి వ్యూస్ ఎంజాయ్ చేస్తూ ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ ఒక మన మైండ్ కి ఒక రిఫ్రెష్నెస్ అన్నమాట. మన డైలీ కష్టాల నుంచి కానీ అలవాట్ల నుంచి కానీ ఒక్క 2-3 డేస్ అట్లా బయటి ప్రపంచం ఏదో తెలియని ప్రపంచంకి వెళ్ళేస్తున్నట్టు ఎంత కూల్ ఉందంటే కొండలు, లోయలు, నేచర్ చాలా మంది చూసింటారు. కాకపోతే మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ప్రదేశమే మన తిరుమల తిరుపతి దేవస్థానం. ఇంకా అందాలు కానీ ఏదైనా చాలా వేరే లెవెల్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా క్లైమేట్, ఏమన్నా వ్యూనా ఇక్కడ తప్ప నాకు తెలిసి ఇంకా వ్యూస్ క్లైమేట్స్ అన్ని చాలా ఉంటాయి. కానీ వాటితో పాటు మనకి మనసుకు ఆనందాన్ని కల్పించే ప్రదేశం ఏదైనా ఉందంటే అది మన తిరుమల. సో మొత్తానికి అయితే తిరుమలకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ మనం. ఇక్కడైతే ఇది తిరుమల ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏం చెప్పాలంటే బస్ స్టాండ్ అయితే చేంజ్ చేసినారు. అంటే అది మెట్రో బస్ స్టాండ్ ఒక చోట, నార్మల్ బస్ స్టాండ్ ఇంకో చోట ఉంది. మనమైతే మెట్రో అంటే ఇది బ్యాటరీ బస్ అన్నమాట. ఈ బ్యాటరీ బస్ స్టాండ్ మొత్తం ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలా, అందరు చూపిస్తా నేను. మనకి శ్రీకృష్ణ వారి రథం చూస్తేనే తెలిసిపోతుంది తిరుమలకు వచ్చేసినామని. మహానుభావుడు అండి గురువు గారు. అసలు ఎట్లా అసలు ఆ లొకేషన్ ఆ లైవ్ లో ఉండి చూడాలా, కళ్ళు చెదిరిపోతాయి ఆయనవి. సో సరే ఓకే, ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి స్ట్రైట్ ఫస్ట్ లెఫ్ట్ వదిలేసేయాలి. కార్లో వెళ్ళే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఇది. సెకండ్ లెఫ్ట్ వదిలేసేయాలా. సెకండ్ లెఫ్ట్ అయిపోయిన తర్వాత థర్డ్ లెఫ్ట్ కూడా స్కిప్ చేసేయాల. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ లెఫ్ట్ అండి. ఫోర్త్ లెఫ్ట్ వస్తుంది, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మీకు బస్ అయితే వెళ్తుంది కదా, నార్మల్ బస్సు ప్లస్ ఎలక్ట్రిక్ బస్సులని ఇక్కడ నుంచి పంపిస్తారు.
టికెట్ గురించి కూడా చెప్పు
అక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఎలక్ట్రిక్ బస్సు పైకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో మళ్ళీ దీనికి పార్కింగ్ ఇచ్చారు. ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, రూమ్స్ అవైలబుల్ ఉండే వాళ్ళంతా ఇక్కడికి ఇచ్చిన వాళ్ళంతా ఇక్కడ కారు నించొని వెతకలాట వేట వేట మొదలు పెట్టారు అనమాట వీళ్ళు. బస్ అయితే ఇలా వెళ్తుంది చూడండి సందులో నుంచి. ఇప్పుడు కొత్తగా టీడీపీ వచ్చిన తర్వాత వాళ్ళు చేశారేమో. లాస్ట్ టైం అయితే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అయితే అక్కడ నుంచే ఓల్డ్ లాగానే ఉంటుండే, ఇప్పుడంతా చేంజెస్ చేశారు వీళ్ళు. సో భక్తులకైతే కొంచెం కన్ఫ్యూజన్ లో ఉండొచ్చు అనుకుంటున్నాను, కాకపోతే అలవాటు అయిపోద్దిలేండి. ఈ బస్ లో మళ్ళీ ఇంకొక ఇంప్లిమెంట్ అయితే పాత చాలా రోజుల నుంచి ఉంది తెలిసిందే, మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. మనం అప్ అండ్ డౌన్ ఒకటేసారి బస్ టికెట్ తీసుకుంటే ఒక్క టికెట్ మీద 20 రూపీస్ సేవ్ అవుతుందండి. 120 ఉండేది ఒక ట్రిప్ కి అయితే, ఇది 2 ట్రిప్స్ అంటే అప్ అండ్ డౌన్ తీసుకుంటే మాత్రం 200కి వచ్చేస్తుంది. అలా ఎగ్జాంపుల్ అలా చెప్పాను. యాక్చువల్గా అయితే 150, 150, 180 అయితే 20 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చేసి 150 ఈచ్, అంటే అప్ అండ్ డౌన్ కి 300 లో బుక్ చేసుకుంటే 40 రూపీస్ సేవ్ అవుతుంది అనమాట. ఇదే అండి బస్ స్టాండ్. అక్కడ మెట్రో బస్సెస్ అయితే అక్కడ ఉన్నాయి. నాకు ఏసీ బస్సు పడదంట, మరి రేపు ఏసీ బస్సు పడకుంటే ఎందుకో ఏమో తెలియదు. బస్ స్టాండ్ అయితే చేంజ్ చేసినారమ్మా, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఈ బస్ స్టాండ్ వేరే ఉంది.
కదా.
మొత్తానికి అయితే ఫైనల్లీ
1 ఇయర్ తర్వాత, ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మళ్ళా స్వామివారి దర్శనాని కోసం తిరుమల వచ్చే
మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే మమ్మల్ని కరుణించాడు తిరుమలకి.
స్వర్గంలోకి వచ్చినట్లే.
చల్లని ప్రదేశం అసలు.
అబ్బా
రోడ్ల మీద ఈ పాటలు, ఈ క్రౌడ్, జనాలు భక్తితో పారవశమైపోతున్నాయి. తిరుమల క్షేత్రమే అసలు. సూపర్ అండి అసలు.
మళ్ళీ.
తినడం అయిపోయిన వెంటనే ఇక్కడైతే మనం క్యూ లైన్ లో వెళ్ళి తలనీలాలు ఇచ్చేందుకు టికెట్ కౌంటర్ లో టికెట్ తీసుకొని స్వామివారి దండం పెట్టుకొని గుండెకెళ్ళి పోతున్నాయి. ఇప్పుడు గుండె ఇచ్చుకోవాలి. ఇంటికలన్నీ పోతున్నాయి. షిట్.
బా ఏమో పెద్ద ఉన్నట్టు ఫీలింగ్.
ఉన్నకాడికి నా ఇంటికాడ నాకు సోకు అంతే కదా. గుండె అయిపోయిన తర్వాత కోనేరుకి వచ్చినాము. మా పాప అయితే ముందే దిగి స్నానం చేస్తా ఉంది. మేము చల్లని చలికి, తుఫానుకి ఆ నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయంటే గడ్డగట్టుకపోతామండి, అంత చల్లగా ఉన్నాయి. కానీ భక్తులు చూడండి అసలు ఎంత చక్కగా స్నానాలు చేసి వాళ్ళు చూడండి. వర్షం పడుతుంది ఒక పక్క, గొడుగు పట్టింది కనపడుతుందా? వర్షం పడుతుంది, అలానే స్నానాలు కూడా చేస్తా ఉన్నాం. మీ తప్పదు కదండి, శ్రీవారి కోనేరు అంటేనే ఒక అదృష్టం ఉండాలి. ఆయన యొక్క అనుమతి లేనిది మనం ఆ కోనేటిలో చిటికెన వేలు కూడా తడుపుకోలేమంట. అలాంటిది మరి వర్షం పడుతుంది, నేను ఓను, ఎన్ని పడితే ఎన్ని పడినా కానీ ఆయన కనుకరించినాడంటే మనం తప్పకుండా స్నానం చేసి ఆ దైవ దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. శ్రీవారి ఉత్తరిణిలో షాంపూలంట, సబ్బులు, ఇంకా ఇంకా మనం ఇంట్లో స్నానాలు చేసినట్టు చేయడానికి అలౌ చేయరండి. ఇక్కడ మాత్రం న్యాచురల్ గా బట్టల మీద అయితే బట్టల మీద, లేకుంటే బనియన్ మీద చేసే వాళ్ళు అబ్బాయిలు బనియన్ మీద చేయాలండి. అలా చేసి ఆ వారి పాపాలను ఆ కోనేరులో వదిలేసి వెళ్ళడమే దైవం యొక్క అనుమతి. పుష్పరాజా ఏం లేదు, నార్మల్ ఉంది. ఇప్పుడు ఇంకోసారి ఇంకో శ్రీవారి కోనేరు. జంపింగ్ రెడీ 1 3.
నీ అంతా వచ్చి ఆయన్ని చచ్చాది.
పైన వాన, కింద
పాచి పాయ ఇంకా ఏంది అని ఒకటి పోయి పోగొట్టినావు. కానీ మొబైల్ మీద వాన పడుతుంది.
ఏ ఇంకా నన్ను తలుచుకో మునిగేసి. కానీ విపరీతమైన స్థలం ఉంది అయ్యా. మచ్చా నీళ్ళంటే తాగకు. ఎవడన్నా నోరు ముక్కు మూసుకొని మునుగుతాడు. నోరు తెడుతుంది లోపలికి. మునుగు. ఆ ఎంట్రుకలు కూడా నానలే, ఎంట్రుకలు నానలే. మునుగు. ఇప్పుడు నాన్నే నీ ఎంట్రుకలు. కోనేరు స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి సీదా మనము వెళ్ళిపోయామండి. క్యూలో వెళ్ళిపోయి ఇక్కడ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇంకోటి కొత్త వెయిటింగ్ హాల్స్ వచ్చినాయండి, కొత్తగా కట్టించినారు వీళ్ళు. పాతవి కాకుండా కొత్తవి ఇందులో వెయిట్ చేపిస్తా ఉన్నారు. సో జనరల్ కనిపించింది ఇక్కడ ఒకటి, సో చూపిస్తాను నేను.
గోవిందా అనాలి ఇప్పుడు. లేచి కూర్చుంటారంతా.
ఏమైనా
కానీ దర్శనంలో మాత్రం అందరూ ఉన్నారు.
దారిలో కూడా ఎవరు లేరు, చీకటి అయిపోయింది. Okay, bye bye.